ఓట్లు వేసేటప్పుడు చాలామంది ఓటు వేయడానికి వెళ్తూ ఉంటారు. అయితే ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు వారి ఓటు ఆల్రెడీ ముందుగా వేసేసారు, ఆల్రెడీ వేసేసి ఉంది అని చెప్పేసి చెప్తారు. అంటే మీ ఓటు మీరు వేసేసుకున్నారు అని చెప్తారు. ఒకేసారి అయితే షాక్ అయితే తగులుతుంది, నేను నా ఓటు వేయకుండా ఎలా వేసాను అబ్బా, ఎవరు వేసారు అబ్బా అని. సో అటువంటప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీకు అయితే పూర్తి వివరాలు అయితే చెప్పబోతున్నాను అనమాట. ముందుగా ఎన్నికలు జరిగే సమయంలో కొందరి పేర్లు జాబితాలు మిస్ కావటం, మరికొందరు ఇతరులతో దొంగ ఓట్లు వేయటం కూడా జరుగుతూనే ఉంటుంది. ఓటర్ లిస్టులో మన పేరు లేకపోతే నిరాశగా వెనుతిరగడం తప్ప చేసేదేమీ ఉండదు. అయితే మన పేరుతో మరొకరు ఓటు వేస్తే ఏం చేయాలి అన్న ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. దానికి పరిష్కారమే సెక్షన్ ఫార్టీ నైన్ పి. రెండు వేల పద్దెనిమిదిలో తమిళ హీరో విజయ్ మురుగదాస్ కాంబినేషన్లో వచ్చిన సర్కార్ చిత్రంలో దీనికి చక్కటి పరిష్కారం చూపారు. ఓటేసేందుకు అమెరికా నుంచి విజయ్ రాగా అప్పటికే ఆయన ఓటును వేరొకరు వేసేస్తారు. దీనిపై న్యాయ పోరాటం చేసి విజయ్ తన ఓటు హక్కును అయితే దక్కించుకుంటారు. మన ఓటు కూడా వేరే వారు వేస్తే ఖచ్చితంగా మన హక్కును సాధించుకోవాల్సిందే. ఇందుకోసం భారత ఎన్నికల సంఘం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సెక్షన్ ఫార్టీ నైన్ పిని అయితే అమల్లోకి తెచ్చింది. పోలింగ్ రోజు మీ ఓటును వేరే వారు వేశారని తెలిస్తే ఈ సెక్షన్ ద్వారా ఓటు పొందాలనుకునేవారు ముందుగా ప్రిసైడింగ్ అధికారిని అయితే కలవాలి. ఓటు కోల్పోయిన వ్యక్తి అతనేనని ఆయన ముందు నిరూపించుకోవాలన్నమాట. అందుకోసం ఓటర్ గుర్తింపు కార్డు లేదా ఇతర గుర్తింపు పత్రాలను అయితే సమర్పించాలి. ఎన్ఆర్ఐలు అయితే పాస్పోర్ట్ చూపించాలి. ఇప్పుడు ప్రొసీడింగ్ అధికారి ఇచ్చే ఫామ్ సెవెంటీన్ బిలో పేరు సంతకం చేసి ఇవ్వాలి. టెండర్ బ్యాలెట్ పేపర్ను ప్రొసీడింగ్ అధికారి సదరు వ్యక్తికి అయితే ఇస్తారు. దీనిపై నచ్చిన అభ్యర్థికి ఓటేసి తిరిగి ప్రిసైడింగ్ అధికారికి ఇవ్వాలన్నమాట. ఆయన ప్రత్యేక కవర్లో ఆ ఓటును భద్రపరిచి కౌంటింగ్ కేంద్రానికి పంపిస్తారు. సెక్షన్ ఫార్టీ నైన్ పి ద్వారా పొందే ఓటు హక్కును ఈవీఎం ద్వారా వేసేందుకు అనుమతి అయితే ఇవ్వరు. ఫార్టీ నైన్ పి సెక్షన్ ద్వారా పొందే ఓటు హక్కును టెండర్ ఓటు అంటారు, ఛాలెంజ్ ఓటు అని కూడా పిలుస్తారు. నిజానికి ఎన్నికల్లో ఫార్టీ నైన్ పి వినియోగించుకున్న వాళ్ళు చాలా అరుదని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఎందుకంటే వారికి తెలియదు కాబట్టి. సో మీ ఓటు ఎవరైనా వేసేసారంటే నా ఓటు ఎవరో వేసేసారని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోవడమే తప్ప, సో ఓటు వేసినా కూడా నా ఓటు నేనే ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎన్నికల అధికారికి అయితే చెప్పరు. అప్పుడు వారిని అయితే అడగరనమాట. ఈ విధంగా టెండర్ ఓటుకు అవకాశం అయితే ఇవ్వండి అని చెప్పేసి. సో టెండర్ ఓటుకు అవకాశం ఇవ్వమని చెప్తే అప్పుడు ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉంటారో అధికారులు వారైతే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. మళ్ళీ మీ ఓటు మీరైతే ఉపయోగించుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.